పొద్దునే పూజ స్టార్ట్ చేసావు కొత్త ట్రాక్టర్ కొన్నాను అందుకే పూజ ఓహో బాగుంది రా ఏంట్రా దేవుడు లోన్ ఇచ్చాడా నువ్వు మానవరా అయినా నువ్వేంటి కుడుకొచ్చావు భక్తి లాంటిదేమైనా మొదలైందా నీ మొహంలే కాడ్ జాడడానికి వెళ్తున్నా ఆ రాంబాబు గాడికి జోకర్ చెక్కు పడాలని దేవుడు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాడు తీసుకెళ్ళడానికి వచ్చా రే రే ఇంకా చాలే ఎలాగో వచ్చావు కదా ఒకసారి దండ పెట్టుకుని ఏడు సేవలే నీకు తెలుసు కదా ఆ దేవుడికి నాకు అస్సలు సెట్ అవదని అమ్మను లేకుండా చేసి నానమ్ని చంపేసి నాన్ని దూరంగా పంపేసి అంత హెల్ప్ చేసిన దేవుడు నాకు అస్సలు వద్దురా కుడి గడపలోకి కూడా అడుగు నీకు ఎటువంటి డౌట్ వద్దు సరణ రాకుండా పోదురా చిందులేసే నంది రాను నీకు బంటే అరే రేరే రే స్వామి వాయిస్ కల్చర్ అద్దరిపోయింది ప్రైవేట్ ఆల్బమ్ ఏమైనా ట్రై చేద్దామా పక్కా వర్కౌట్ అయిపోద్ది ఎలా అది ఏమంటావు రే ఏమైంది మావయ్య పద మావయ్య పెద్దయ పెద్ద అవమానమే జరిగింది బాబు నా వల్లే మా అత్తరు పక్క ఊరే అక్కడ నాకు రెండు ఎకరాల పొలం ఉంది ఒకడు దొంగ సంత గారితో కాగితాలు పుట్టించాడు రమేష్ గారు నా తరపున మాట్లాడడానికి వచ్చి సామరస్యంగా పరిష్కరిద్దామంటే నీ కూతుర్ని పంపు లేదా కొట్టేసుకుందా అంటే దమ్ముని మగాడిని పంపు మూసలాడు నువ్వేందుకు అని దారుణంగా అవమానించాడు బాబు బాబయా గొడవలు వద్దురా అంతా దేవుడే చూసుకుంటాడు వదిలే ఏంటి నువ్వు వెళ్ళి కొబ్బరికాయ కొట్టేస్తే అని కొట్టేస్తాడా పదా ఎక్కడుంటాడో చెప్పు పదరా నేను వస్తా వద్దురా బాబు నువ్వు మావయ్ అయిపోయావు నేను వెళ్ళి అక్కడ హెల్ప్ చేస్తే ఆ క్రెడిట్ తీసుకెళ్ళి దేవుడు అకౌంట్లో వేస్తావు పూజ మధ్యలో ఉంది వెళ్ళి కంటిన్యూ చెయ్యి మావయ్య పద రా ఆట మధ్యలో ఉంది ఇంతకి నువ్వెవరు పాకాట లవర్ అండ్ రా ఆయన మొక్కలేమంటే తొక్కలో డిస్కషన్ ఏంట్రా ఇప్పుడే జోకర్ వచ్చింది ఆట కొడతాని హోప్ వచ్చింది నువ్వే పెద్ద జోకర్ లా ఉన్నావు మళ్ళీ జోకర్ ఏంట్రా స్టార్టింగ్ నుంచి ఏంట్రా నీ పద్ధతి నాకు నచ్చట్లా నచ్చట్లేదురా గొడవ ఎవడో తెలీదనా మధ్యలో వచ్చి ముక్కలేమన్నాడు పేక ముక్కలకి ఎందుకు పెద్ద ఫైట్ ఈ గొడవ ఆ గొడవే మాట్లాడుకోవడానికైతే అమ్మాయిని కొట్టేసుకోవడానికైతే మగాడిని తీసుకురామని ఆఫర్ ఇచ్చావట కదరా అందుకే వచ్చా లే మంచి పని చేసాం సారీ చెప్పరా అప్పుడు కాలర్ పట్టుకొని ఇప్పుడు చేతులు పట్టుకుంటే సరిపోద్ది అనుకున్నా కాలు పట్టుకో దీక్ష కృషి పట్టుదల కలిగి దైవాంశంలో జన్మించిన వాళ్లే సర్పంచులు అవుతారు వేరింగ్ డాషింగ్ డైనమిక్ సర్పంచ్ నాగలక్ష్మి పంగరాజా ఏంటి ఆ రాజకమ ఆ కాదు పైసాచికం అలాంటి ఒక మహా నాయకురాలు నాగలక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సి కోరుతున్నాను కోరుతున్నాం మా నాగలక్ష్మి రా మా నువ్వేంట్రా ఇక్కడ ఫ్రంట్ సీట్లో సెట్లైపోయావు ఎందుకు వచ్చావ్ రా మాసం పిల్చారు రా రాకపోతే బావదు చాలా మీరును నాకు ఇవి నచ్చవు నేను సర్పంచ్ అయ్యాను చాలా గ్రేట్ పొజిషన్ లో ఉన్నాను బట్ నాకు ఆ గర్వం లేదు ఈ డ్రెస్ చూసారా ఫ్యాన్సీ డ్రెస్ నేను ఒక నిత్య విద్యార్థిని నేను సర్పంచ్ అయినా నేర్చుకోవాల్సింది చాలా ఉందని చెప్పడానికే ఈ డ్రెస్ వాహ్ అది నా సింప్లిసిటీ సింప్లిసిటీ కాదే అది పబ్లిసిటీ సన్మాన పత్రం మీ చదవండి మాస్టర్ అదొకటి ఉందా లక్ష్మి ఓ లక్ష్మి అత్తో లక్షమే ప్రక్కన కూర్చుని సప్పకుండా తొమ్మిదో లక్షమే ఆ సర్పంచ్ నాగలక్ష్మి అబ్బబ్బబ్బబ్బా ఏంటి మాస్టారు మరి ఎంత బిల్డప్ పిక్చర్ రాశారు కదా దాన్ని రాసి పంపితే దాంతోపాటు జున్ను పాలు కూరగాయలు కుబ్బరికాయలు మనందరికీను

దంగడో చెడ్ దంగడో చెడ్ దంగడో చెడ్ ఆడి ఏదైనా అయినా బోకేనా బోర బోకేనా అందులో మాకు gpointer ఏం లేదు ఆ గ్రేడ్ గోశో సత్యం बोले పకెడగా ఏదేమైనా ఆ బంగారంద్ర మిస్టేక్ అధికారం చేసి ఆ సత్యమే పాడు చేసిందండి దంగడో చెడ్ దంగడో చెడ్ దంగడో చెడ్ దంగడో చెడ్ దంగడో ఓరి దంగడో ఆ బంగారాజు గారిని దోషిగా ప్రొసీడ్స్ విడి దొరికిపోతదేమో ఈ సర్పంచ్ జినాక్మెంట్ ఏంటో చూపిస్తా బంగారరాజు ఏమైంది బంగారం అంత ముద్దుగా పిలిచేవాడు అమ్మ చూస్తుంటే వాళ్ళు వచ్చేస్తున్నారు నా మనవుడు దొరికిపోతే పరువు పోతుంది బంగారం దొరకడే దొరికేస్తాడేమో దొరకడే దొంగోడ మా నాన్న దొరికేస్తాడే బంగారం దొరకడే పుట్టికి దొరకడే నేను అంత ఖచ్చితంగా ఎలా చెప్పావు బంగారం ఇలాంటి ఎన్ని చేశావు ఏంటి

సర్పంచ్ అంటావా అన్నాడు కదా అట్టవా ఏంటి అన్నాడా అన్నట్టే దొరికితే చెప్తానరా నీ పని అయిపోయావ్రాబర్ సెట్ ఎక్కిందేమో చూసుకో పోరా నాగలక్ష్మి మన సర్పంచ్ నాగల రే బంగు ఇంత మంది ముందు నా పరువు తీసావు కదరా వీళ్ళందరి సమక్షంలో సర్పంచ్ కు ఒక శబదం చేయాలి రే బంగారు రాజు నిన్ను నడి రోడ్డు మీద నిలబెడతాను లేకపోతే తరతరాలుగా మా కుటుంబానికి గౌరవంగా వస్తున్న సర్పంచ్ పదవిని తృణప్రాయంగా వదిలేస్తాను ఈ సర్పంచ్ నాగలక్ష్మి సభండి సర్పంచ్